ఇది ఒక జానపద కథ. అనగనగా ఒక రాజుగారు. ఆయన యువకుడు, అందగాడే కాదు, ఎంతో మంచివాడు. ఆయన నవ్వితే మల్లెపూల వాసన కొన్ని మైళ్ళ దూరం వ్యాపించేది. అయితే ఆ నవ్వు ఆయన సహజంగా నవ్వినదై ఉండాలి. ఈ విషయం చక్రవర్తి గారికి తెలిసింది. తన సామంతరాజు నవ్వులో అంత అద్భుతం ఉందా అని అబ్బురపడ్డాడు. వెంటనే పిలిపించాడు. ఆస్థానంలోకి ఆహ్వానం పలికాడు. ఒకసారి నవ్వి మల్లెల వాసనలు సృష్టించమన్నాడు. రాజుగారు ఏమాత్రం స్పందించలేదు. సహజంగా నవ్వురాంది ఎలా నవ్వడం? నవ్వినా పైపై నవ్వులకు చప్పుడు తప్ప మల్లెల వాసన రాదే, ఏం చేయడం? ఎంతసేపటికి నవ్వకపోవడంతో చక్రవర్తి సహనం నశించింది. సామంతరాజు తన ఆజ్ఞను శిరసావహించటం లేదన్న కోపంతో వెంటనే భటుల్ని పిలిచాడు. మల్లెల వాసన వచ్చేట్లు నవ్వేదాకా రాజును గృహ నిర్బంధంలో ఉంచమని ఆజ్ఞాపించాడు. వాళ్ళు అలాగే చేశారు. జైలు గృహానికి ఎదురుగా ఒక గుడిసెలో ఒక కుంటివాడు ఉంటూ ఉండేవాడు. అతడిని చక్రవర్తి భార్య మహారాణి ప్రేమించింది. ప్రతిరోజు రాత్రి కుంటివాడి దగ్గరికి రహస్యంగా వస్తూ పోతూ ఉండేది. జైలు గృహంలో ఉన్న సామంతరాజు కిటికీలోంచి ఆ విషయం కనిపెడుతూ ఉండేవాడు. అయినా మనకెందుకులే అనుకుని ఏమీ తెలియనట్లే ఉండేవాడు. ఓ రోజు మహారాణి కుంటివాని దగ్గరకు రావటంలో జాప్యం చేసింది. కుంటివాడు కోపంతో మండిపడ్డాడు. మహారాణిని పిడిగుద్దులు గుద్దాడు. కుంటికాలుతో ఒక్క తన్ను తన్నాడు. మహారాణి ఏమాత్రం నొచ్చుకోలేదు. అన్నీ సహించి తను తెచ్చిన వంటకాలన్నీ కుంటి ప్రేమికుడికి ప్రేమతో వడ్డించింది. అతను అన్నీ ఆరగించి తన తొందరపాటుకు చింతించాడు. మహారాణిని పరామర్శించాడు. మహారాణి, నా దెబ్బలు నిన్ను బాగా నొప్పించాయి కదూ అని విచారించాడు. మహారాణి నవ్వుతూ, లేదు లేదు, అమోఘంగా ఉన్నాయి. ఒక్కసారే 14 లోకాలు కనిపించాయి అని అంది. వీళ్ళిద్దరూ కూర్చున్న వసారాలోనే చీకట్లో మరోవైపు ఓ సాకలివాడు కూర్చున్నాడు. చలికి వణికిపోతూ ఓ మూలకు నక్కాడు. 4-5 రోజుల క్రితం వాడి గాడిద ఎక్కడో తప్పిపోయింది. తెలిసిన చోట్ల అన్నీ ఎతికాడు. వెతికి వెతికి ఇసిగిపోయాడు. ఆ సమయంలోనే రాణిగారు 14 లోకాల ప్రసక్తి తెచ్చింది. అంతే, ఆమె తన గాడిదను ఎక్కడో చూసే ఉంటుందనుకుని, అమ్మా, నా గాడిదను ఎక్కడైనా చూశారా అని బిగ్గరగా అరిశాడు. ఇదంతా జైలు గృహం కిటికీలోంచి పరిశీలిస్తున్న రాజుగారికి నవ్వు ఆగలేదు. చాకలివాడి గాడిద అతనికి నవ్వు తెప్పించింది. అది సహజమైన నవ్వు కనుక అతని నవ్వులోంచి మల్లెల వాసన వచ్చింది. ఆ వాసన పసిగట్టి జైలాధికారి చక్రవర్తి దగ్గరికి పరుగు పరుగున వెళ్ళాడు. అప్పటికే మల్లెల వాసన ఆఘ్రాణిస్తూ చక్రవర్తి తన్మయులై ఉన్నారు. సామంతరాజును ఉన్న పళంగా తన అంతఃపురానికి ఆహ్వానించమన్నాడు. మొన్న ఎంత బ్రతిమలాడినా నవ్వని వాడివి ఈరోజు ఏ కారణం చేత నవ్వావు అని అడిగాడు చక్రవర్తి.
సామంతరాజుని సాదరంగా. నిజం చెప్పాలా వద్దా అని సామంతరాజు కొంచెం తటపటాయించాడు. కానీ చక్రవర్తి బలవంత పెట్టడం వల్ల నిజం చెప్పక తప్పలేదు. విషయం తెలియగానే చక్రవర్తి రెండు అధికార ప్రకటనలు చేశాడు. ఒకటి, సామంతరాజును సకల లాంఛనాలతో గౌరవించి బహుమతులు ఇచ్చి అతని రాజ్యానికి అతన్ని సగౌరవంగా పంపించాలని. రెండు, మహారాణి గారికి మరో 14 లోకాలు కనిపించే విధంగా సున్నపు బట్టీలో తోసేయాలని.